హాయ్ అండి, అందరు నమస్కారం. ఇది Maavurikothulu ఛానల్ అండి. Welcome. ఇక్కడ చూడండి, కోతుల వల్ల ఎంత నష్టమో చూడండి. ఇక్కడ రెండు విధాలుగా. ఫస్ట్ వచ్చేసి ఇదండి, ఈ చింత చెట్టు వల్ల చింతపండు కోసం వచ్చాయండి. ఈ దారిలో ఉంది కదా, ఇది తినగా వదిలిపెట్టిందండి. మేబీ ఆ రైతు వెలగొడితే అది వదిలిపెట్టుండొచ్చు, లేదా తినగా వదిలిపెట్టింది. సో ఈ చింతపండు కోసం ఆ చెట్టు ఎక్కడం కోసం పొలంలో దిగాయి. పొలంలో పడిన చింతపండు కూడా తిన్నాయి. అలా పొలం మొత్తం తొక్కేశాయి. వాళ్ళు వచ్చారు, ఆల్మోస్ట్ అక్కడే ఆ చెట్టు కింద పనికి రాకుండా పోయింది ఆల్మోస్ట్ పొలం. సో ఇక్కడ నుంచి పంపించేశారనమాట. పొలం చూడండి మొత్తం తొక్కేశాయి. మనకి దారి నుంచి కొంచెం అనిపిస్తుంది కానీ ఇప్పుడు రెండో నష్టం ఏంటంటే, ఈ కోతులు వెళ్ళగొట్టడానికి ఏం చేశారంటే, తాటి కమ్మ ఉంటుంది కదండి, దానికి మంట పెట్టారు. దారిలోనే పెడతారు ఇట్లా, అవి ఫెన్సింగ్ లాగా ఉన్నదానికి పెట్టరండి. సో దారిలో పెడితే అది ఏమైందంటే గాల్లోకి వచ్చి గాలి వచ్చి ఎగిరిపోయి అక్కడ పడింది. మొత్తం ఇది తగలబడడమే కాకుండా ఆనుకొని ఉంటుంది కదా, ఒకటి అండి, రెండు, మూడు, మూడు నిమ్మ చెట్లు తగలబడిపోయాయండి. అది పరిస్థితి. Thank you.